రాబోయే రోజుల్లో టీడీపీ పార్టీ తెలంగాణలో పూర్వవైభవం సంతరించుకుంటుందని మాజీ టీఎన్ఎస్ఎఫ్ జాతీయ సమన్వయ కమిటీ సభ్యులు తాటికొండ రమేష్ ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఏపీలో టీడీపీ పార్టీ ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. టీడీపీ పార్టీ కూటమి ఏపీలో విజయ దుందుబి మోగించడమే కాకుండా జగన్ను చిత్తు చిత్తుగా ఓడించిందన్నారు. త్వరలోనే టీడీపీ తెలంగాణలో పూర్వవైభవం సంతరించుకుంటుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ సత్తా ఏంటో చూపిస్తామన్నారు.
పదమూడు తారీఖు నాడు జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఈరోజు వచ్చిన రిజల్ట్లో తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి పెద్ద ఎత్తున విజయ దుదుమ్మి మోగించింది. అక్కడ ఏమీ చేయని అభివృద్ధిని ప్రజలందరూ గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించి తగిన గుణపాఠం చెప్పారు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంది. తెలంగాణ ప్రాంతంలో కూడా కొందరున్నారు ట్విట్టర్ టిల్లులు, వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో మతిభ్రమించి మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా గతంలో గుణపాఠం చెప్పినాము. మళ్ళీ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పుంజుకొని తెలుగుదేశం పార్టీ బలము తెలంగాణ ప్రాంతంలో తప్పకుండా చూపిస్తాము. ఏదేమైనా అభివృద్ధికే ఆంధ్ర ప్రజలు పట్టం కట్టారు. రెండు వేల పద్నాలుగులో చేసిన అభివృద్ధిని గుర్తించి ఏమీ చేయని జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించి నేడు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అక్కడ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు.